హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు రెసిపీ ఈవినింగ్ స్నాక్స్ కింద ప్రిపేర్ చేసుకునే చిట్టి బోండాలు. ఈవినింగ్ అయితే చాలు రోడ్డు సైడు ఎక్కడ పునుగులు బోండాలు బండి పెడతారో అక్కడ అంత క్రౌడ్ ఉంటుంది. ఎందుకంటే ఆ బోండాలకి అంత క్రేజ్ కాబట్టి. మరి మన ఇంట్లో ప్రిపేర్ చేసుకునే బోండాలకు అంత టేస్ట్ రాదా అంటే అఫ్ కోర్స్, ఎందుకు రాదు? కొన్ని టిప్స్ యూస్ చేసి ప్రిపేర్ చేస్తే అంతకన్నా హైజీన్గా ఉండే టేస్టీ చిట్టు బోండాల్ని మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి కూర్చుని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. మరి మీకు కూడా కావాలా? చిట్ చిట్టిగా పుల్ల పుల్లగా సాఫ్ట్గా ఉండే ఈ చిట్టి బోండాలు, అదేనండి పునుగుల్ని ఒక కారపొడి ఒక చట్నీతో టేస్ట్ చేయాలనుకుంటే లేట్ చేయకుండా మనం కిచెన్కి వెళ్ళిపోయి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. చలో మరి కిచెన్కి. నాకు ఇష్టమైన ఈ చిట్టి బోండాలు, సారీ అండి, మన అందరికి ఇష్టమైన ఈ చిట్టి బోండాలను ప్రిపేర్ చేయాలంటే ముందుగా ముప్పావు కప్పు వరకు పుల్లగా ఉండే పెరుగుని తీసుకోండి. కంపల్సరీ పెరుగు పుల్లగా ఉంటేనే బోండాకి ఇంకా టేస్ట్ వస్తుంది. సో ఇలా తీసుకున్న పెరుగుని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని దాన్ని విస్కర్ సాయంతో మంచిగా బీట్ చేసుకోవాలి. అలా బీట్ చేసుకుంటున్న పెరుగులోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేస్తూ ఉంటే మనకి ఎక్కడ ఈ పెరుగు తొనకలు అనేది కనిపించుకోకుండా చాలా సాఫ్ట్గా అయితే రెడీ అయిపోతుంది క్రీమీ స్ట్రక్చర్లో. ఇంకా పెరుగుని మంచిగా బీట్ చేసుకున్న తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడే అంత సాల్ట్ని తీసుకోండి. సో నేను ఇక్కడ వన్ స్పూన్ సాల్టు, చిటికెడు వంట సోడాని యాడ్ చేశాను. అందులోకి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని టూ కప్స్ వరకు, అంటే ముప్పావు కప్పు వరకు పెరుగు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను టూ కప్స్ వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. సో ఈ మైదా పిండిని ఆల్రెడీ జల్లించుకొని వేస్ట్ మొత్తం రిమూవ్ చేసుకున్నాను. సో దీన్ని డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవాలి. పిండి మొత్తాన్ని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసిన తర్వాత అందులోకి చిటికెడు జీలకర్రను కూడా ఈ విధంగా నలిపేసుకొని ఒక్కసారి దాన్ని కూడా పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఎటువంటి వాటర్ని యాడ్ చేయకోకుండా ఒక్కసారి మనం పెరుగుతో పాటు ఈ పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. పిండితో పాటు మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యూస్ చేసుకుని పిండిని చాలా వరకు సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎట్ ఏ టైం వాటర్ని ఒక్కసారి కలపకండి, మనకి పిండి కన్సిస్టెన్సీ సరిగ్గా రాదు. సో కొంచెం కొంచెంగానే కలుపుకుంటూ ఉండాలి.
మనం యూస్ చేసింది ఇక్కడ మైదా పిండి కాబట్టి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. కలపడానికి కొంచెం కష్టం అనిపించింది. సో ఎక్కడ కష్టం అనుకోకుండా మెల్లమెల్లగా దీన్ని మంచి కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. ఎంత కన్సిస్టెన్సీ మంచిగా ఉంటుందో ఈవెన్ టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒక్కసారి వాటర్ని యాడ్ చేసేసుకొని కలిపేసుకుంటే అప్పుడు ప్రిపేర్ చేసే బోండాలు అస్సలు టేస్ట్ ఉండదు, సాఫ్ట్నెస్ అనేది ఎక్కడ ఉండదు. కంపల్సరీగా అవి గట్టిపడిపోతాయి. అందుకని కొంచెం కొంచెం స్లోగానే కలుపుకుంటూ ఉండండి. సో ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకి మంచి కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. నా చిన్నతనం నుండి ఈ బజ్జీలు, ఈ బోండాల్ని ఎంతో ఇష్టంగా తింటా. వాటి టేస్ట్ అయితే మాత్రం ఈ చిట్టి బోండాలకి ఏమాత్రం తగ్గలేదండి. ఈవెన్ ఇప్పటికీ కూడా ఊరెళ్తే కంపల్సరీగా మా ఫాదర్ ఈవినింగ్ స్నాక్స్ కింద ఇవే తీసుకొస్తారు. కొన్నిసార్లు ఆ బండి పెట్టినప్పుడు అయితే చాలా అప్సెట్ అవుతున్నాం. అందుకని చాలా ఈజీగా మా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం నేర్చుకున్నాను. ఇక్కడ మనం యూజ్ చేసే పుల్లటి పెరుగు వలన ఈ చిట్టి బొండాలకి లైట్గా పులుపు అనేది యాడ్ అవుతుంది. దానివల్ల ఇంకా టేస్ట్ ఉంటుంది. కొన్నిసార్లు అయితే మనం ఇడ్లీ పిండితో కూడా కొంచెం మైదా పిండిని యాడ్ చేసుకుని బొండాలు ప్రిపేర్ చేసుకుంటాము. దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి ప్యూర్లీ మైదా పిండితోనే ప్రిపేర్ చేస్తాం. సో ఫైనల్గా అయితే మనకి స్ట్రక్చర్ అనేది వచ్చేసిందండి. ఇంకా దీన్ని మనం ఒక వన్ అవర్ పాటు రెస్ట్ ఇచ్చేద్దాం. ఎందుకంటే ఈ వన్ అవర్లో పిండి ఇంకా మంచి కన్సిస్టెన్సీతో పుల్ల పుల్లగా భలే టేస్టీగా రెడీ అయిపోతుంది. సో దీన్ని మనం ఏదైనా లిడ్డు లేకుంటే కాటన్ క్లాత్తో కవర్ చేసుకుని ఒక వన్ అవరు, పుల్లటి పెరుగైతే వన్ అవరు, లేకుంటే ఫ్రెష్ పెరుగైతే మినిమం టూ అవర్స్ ఉంటేనే పిండి చాలా బాగుంటుంది. సో నేనైతే లిడ్తో కవర్ చేసుకుని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు సైడ్కి పెట్టేస్తున్నానండి. సో ఈ పిండి రెడీ అయ్యేలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. మనం బోండాలకి టేస్ట్ రావాలంటే చట్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా. చాలా సింపుల్గా చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇక్కడ నేను సిక్స్ వరకు గ్రీన్ చిల్లీస్ని డైరెక్ట్గా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి వన్ కప్పు వరకు వేయించిన శనగపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. అందులోకే కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత టేస్ట్ కోసం సాల్ట్ని, కొంచెం వెల్లుల్లి రెబ్బల్ని, కొంచెం జీలకర్రని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని కూడా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు చట్నీని ప్రిపేర్ చేసేసుకుందాం. రెండు నిమిషాలు మిక్సీ పడితే చాలండి, చాలా సాఫ్ట్గా అయితే చట్నీ రెడీ అయిపోతుంది. ఇంకా దాన్ని మనం తాలింపు పెట్టేసుకోవడమే. చట్నీ చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోతుంది. ఎస్పెషల్లీ ఈ చిట్టి బొండాలకి ఈ పప్పుల చట్నీ కాంబినేషన్లో సూపర్ సూపర్ టేస్టీ అయితే ఉంటుందండి. సో ఫైనల్గా మనం మిక్సీ పట్టేసుకుంటే చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని మనం తాలింపు పెట్టుకోవాలి. నేను ఇక్కడ తాలింపు కోసం అయితే ఒక బౌల్ పెట్టేసుకొని అందులోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. తర్వాత అందులోకి తిరుగుమూత గింజలన్నీ యాడ్ చేసుకుని మరి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత అందులోకి ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపు ఎక్కడ మాడిపోకుండా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇట్లా వేడిగా ఉన్నప్పుడే చట్నీని యాడ్ చేయకూడదు. సో తాలింపు అనేది చల్లారిన తర్వాత చట్నీని యాడ్ చేసుకుంటే చాలా ఈజీగా మనకైతే పప్పుల చట్నీ రెడీ అయిపోతుంది. చట్నీ కాస్త గట్టిగా ఉంది, పలుచగా కావాలనుకుంటే అందులోకి కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసేసుకొని ఇంకొకసారి తిప్పేసుకుంటే చాలండి. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సైడ్కి పెట్టేసుకుని బోండాల దగ్గరికి వెళ్ళిపోదామా? మనం ఇక్కడ వన్ అండ్ హాఫ్ అవర్ పాటు పిండిని నానబెట్టాం కాబట్టి చాలా వరకు సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. సో ఒక్కసారి పిండిని చెక్ చేస్తే చూసారు కదండి, పిండి మనకి చాలా వరకు సాఫ్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్స్ చేయవసరం లేదండి. ఇంకా డైరెక్ట్గా వన్ సైడ్ నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని బోండాలాగా డ్రాప్ చేసుకోవడమే. సో ఇలా డ్రాప్ చేసుకునే ముందు కంపల్సరీగా చేతిని ఇట్లా వాటర్లో తడిపేసేసుకొని చేతికి అంటుకోకుండా కొంచెం కొంచెం పిండిని ఆయిల్లో డ్రాప్ చేసుకుంటే సరిపోతుంది. అందులోనూ మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో మనం ఈ పిండిని డ్రాప్ చేసుకుంటున్నాం. ఇక్కడ నేను చిట్టి బోండాలు ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి సో ఈ విధంగా అయితే చిన్న చిన్నగానే పిండిని డ్రాప్ చేస్తున్నాను. ఇక్కడ మనం డీప్ ఫ్రైకి యూస్ చేసే ఆయిల్ కంపల్సరీగా బాగా హీట్ అవ్వాలండి. అప్పుడైతేనే మనం పిండిని ఈ విధంగా డ్రాప్ చేసినప్పుడు ఆటోమేటిక్గా బోండాలు నూనె పైకి తేలిపోతాయి. ఇట్లా ఆయిల్ హీట్ అయితేనే బోండాలు కూడా పొంగి చాలా వరకు క్రిస్పీగాను చాలా సాఫ్ట్ టెక్స్చర్తో ఉంటాయి. సో నేను డీప్ ఫ్రైకి ఎప్పుడు తక్కువ ఆయిలే ప్రిఫర్ చేస్తాను కాబట్టి ఆయిల్ క్వాంటిటీ తగ్గే విధంగా బోండాలను అయితే డ్రాప్ చేసుకున్నాను. సో డ్రాప్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఈవెన్ లోపల కూడా పచ్చిదనం లేకోకుండా బోండాలు మంచిగా ఫ్రై అయిపోతాయి. అన్ని వైపులా సేమ్ కలర్ వచ్చేంతవరకు అటు ఇటు తిప్పుకుంటూ బోండాలని ఫ్రై చేసుకుంటే చాలా ఈజీగా మనం వెయిట్ చేసిన చిట్టి బోండాలు రెడీ అయిపోతాయండి. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న పిండి మొత్తాన్ని ఈ విధంగా బోండాలుగా అయితే వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. చాలా ఈజీగానే ప్లేట్ మొత్తాన్ని ఖాళీ చేయొచ్చు. అందులోనూ ఇవి వచ్చేసరికి చిట్టి చిట్టి బోండాలు కాబట్టి ఒక్క బైట్లోనే ఒక బోండాన్ని కంప్లీట్ చేయొచ్చు. ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ యూస్ చేసిన పుల్లటి పెరుగు వలన ఈ బోండాలకి లైట్గా పులుపు తగులుతుంది. అందుకని ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అయితే వచ్చేస్తుంది. మా పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి ఈ బోండాల్ని. పిల్లలే కాదు, నాకు, మా హస్బెండ్కి, మా అమ్మా నాన్నలకి ఎవరికైనా సరే ఈ చిట్టి బోండాలంటే చాలా ఇష్టం. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే కంపల్సరీగా బండి దాకా వెళ్ళకోకుండా చాలా ఈజీగానే మీ కిచెన్లోకి వెళ్ళిపోయి ప్రిపేర్ చేసుకోండి. కంపల్సరీగా టేస్ట్ అయితే బాగుంటుందండి, నాది గ్యారంటీ. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ట్రై చేయరాదు? ఓకేనండి, thank you for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.